హాయ్ అండి, welcome to Rapid Info Telugu channel. విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థుల ప్రతిభను గుర్తించి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ దాంతోపాటు వారికి ఆర్థికంగా అండగా నిలవాలనే ఆలోచనతో అయితే వారికి స్కాలర్షిప్ అందిస్తుంది. స్కాలర్షిప్కు సంబంధించి అర్హతలు, మార్గదర్శకాలు అనేవి తెలుసుకుందాం. ముందుగా ఎగ్జామ్ అయితే పెడతారండి. అర్హత సాధించిన వారి విద్యార్థుల ఖాతాల్లో అయితే ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున వరుసగా నాలుగేళ్ల పాటు ఈ స్కాలర్షిప్ రూపంలో ప్రభుత్వం మొత్తాన్ని అందించే నిర్ణయం తీసుకుందండి. ప్రతిభ ఉన్న విద్యార్థులను ప్రోత్సహిస్తూ స్కాలర్షిప్ ద్వారా ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వాలని నిర్ణయించారండి. ప్రతి ఏటా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు జాతీయ ప్రతిభా ఉపకార వేతన పరీక్ష నిర్వహిస్తుంది. ఇందులో ఎంపికైన వారికి తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాల్లో అయితే జమ చేస్తారు. ప్రభుత్వ కళాశాలల్లో ఇంటర్మీడియట్ చదివితేనే స్కాలర్షిప్ అందుతుందండి. తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాల్లో రెండు భాగాలలోనూ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మొదటి విభాగంలో రీజనింగ్, అభ్యర్థుల సామర్థ్యాన్ని అంచనా వేసే మెంటల్ ఎబిలిటీపై ప్రశ్నలు ఉంటాయి. రెండో విభాగంలో సెవెంత్, ఎయిత్ తరగతులకు సంబంధించిన సోషల్, జనరల్ సైన్స్, గణితానికి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయండి. ఒక్కో విభాగానికి సంబంధించి తొంభై మార్కుల చొప్పున మొత్తం నూట ఎనభై మార్కులకు కానీ ఎగ్జామ్ అనేది పెడతారు. ఎగ్జామ్కు మూడు గంటల సమయం అనేది ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ సెకండరీ ఎడ్యుకేషనల్ బోర్డు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఎగ్జామ్ ఫీజు వచ్చి జనరల్, బీసీ కేటగిరీలకు చెందిన వారికి వంద రూపాయలు, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారికి యాభై రూపాయలు అయితే ఉంటుందండి. ఎస్బీఐలో చలానా రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. పరీక్ష డిసెంబర్ ఏడున అయితే నిర్వహిస్తారు. కుటుంబ వార్షిక ఆదాయం వచ్చి మూడున్నర లక్షల లోపల ఉన్నవారు మాత్రమే ఈ స్కాలర్షిప్కి అర్హులై ఉంటారండి. ఈ స్కాలర్షిప్ మంజూరు ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తారని అధికారులు వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ అర్హత కలిగిన విద్యార్థులు అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.